ప్రియమైన బాలలందరకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు. బాలల దినోత్సవం అనగానే మనకి ఒక దేశ నాయకులు గుర్తొస్తారు. వారే పిల్లలందరికీ ఇష్టమైన చాచా నెహ్రూ. అంటే వారి పుట్టినరోజు బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 14న బాలల దినోత్సవం ఘనంగా జరుపుకోవడం భారతదేశంలో ఒక గొప్ప ఆచారంగా చెప్పచ్చు. ఇలా దేశ నాయకులను ఈ సందర్భంగా గుర్తించుకోవడం, వారి యొక్క ఆదర్శాలను, వారు చేసే పనులను, వారి సంకల్ప విషయాలను మనందరం కూడా మననం చేసుకొని ఆ దిశగా పయనం అవ్వడానికి విద్యార్థులను తయారు చేయడానికి ఉపాధ్యాయులు ముఖ్యంగా కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బాలల దినోత్సవం సందర్భంగా నేను రాసినటువంటి నా కలం నుండి జాలువారిన ఈ చిన్నారుల గీతం.